హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్కి మీకు Telepothy way లో కనెక్ట్ చేసి అండ్ వారి నుండి కాంటాక్ట్ వచ్చేలాగా, వారంతట వారే మీకు కాల్ కానీ మెసేజ్ చేసేలాగా ఇక్కడ టారో ఎనర్జీస్కి అండ్ రూన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి సీగల్ ఎనర్జీస్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. అలానే మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ అనేది అండ్ వారి మనసులో మీతోటి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు అన్నది కూడా ఎనర్జీస్ అయితే చూద్దాం. అంటే వీరు మాటలతోటి మీతోటి కొంచెం మీరు బాధపడేలాగా ప్రవర్తించవచ్చు, కానీ సోల్ ఎనర్జీస్ అన్నది ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి అసలు ఈ పర్సన్ సోల్ ఎనర్జీస్ అన్నది మీకు ఎలా కనెక్ట్ అవుతుంది, మనస్సాక్షి చెప్పినప్పుడు వింటేనే ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటారండి. ఇప్పుడు చుట్టూ ఉన్న టాక్సిక్ పర్సన్స్ ఎలా అంటే మైండ్ని మ్యానిపులేట్ చేసి బ్రెయిన్ వాష్ చేసి ఏవేవో చెప్పి మీ పర్సన్ నుండి మీకు దూరంగా పెట్టాలని చూసే మాటలు అండ్ మీ పర్సన్ని గైడ్ చేసే, ఇప్పుడు ఇన్నర్ వాయిస్ విన్నప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. వాళ్ళు చెప్పడం వీళ్ళు చెప్పడం అయితే కాదు. ఇప్పుడు మనసులో మీరు డివైన్కి కనెక్ట్ చేసి మనసులో ఉన్న కోరికని మీరు డివైన్ చెప్పుకున్నారు కదా, అలాగే ఇక్కడ యూనివర్స్ని అడగడం అయితే జరుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని దూరం పెడుతున్నారో, మీరు ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో, ఎవరి నుండి అయితే కాంటాక్ట్ రావాలనుకుంటున్నారో, ఎవరంతట వారే కాల్ మెసేజ్ చేసి మీతో మాట్లాడాలని మీరైతే ఎదురు చూస్తున్నారో, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. మనం రీడింగ్ అనేది soul energies and tarot energies and rune energies and love messages, దీనికి సంబంధించి అంటే ఛానల్ మెసేజెస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ తీసుకుని మీకు రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. నేను ఇక్కడ ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీస్తాను. ముందుగా ఎనర్జీస్ అన్నది చెక్ చేయాలి కదా. అసలు ఈ టారో ఎనర్జీస్ ఏంటంటే రూన్స్ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుందో లేదో ఎనర్జీస్ చెక్ చేసి అప్పుడు ఎనర్జీస్ వర్క్ అయ్యేలాగా కూడా చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సోల్ ఎనర్జీస్ అన్నది మీ పర్సన్ సోల్ అన్నది మీకు కనెక్ట్ అవుతుందా లేదా అన్నది ఎనర్జీస్ అయితే చెక్ చేద్దామండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ డెక్ వచ్చి సెల్ఫ్ లవ్ ఉంది, విక్టిమైజ్డ్ ఉంది. సో ఇక్కడ ఇలా ఉన్నాయి కదా సిచ్యువేషన్స్ అనేవి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చి యూనివర్స్ని అడుగుదాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ విషయంలో మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు? వీరి మనసులో ఉన్నవారు కానీ వీరి మైండ్లో ఉన్నవారు కానీ వారి నుండి కాంటాక్ట్ రావాలి, ఆ పర్సన్ నుండి ప్రపోజల్ రావాలి, ఆ పర్సన్ నుండి కాల్ రావాలి, ఆ పర్సన్ నుండి మెసేజ్ రావాలని వీరు ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఏ విధంగా సమాధానం చెప్పాలనుకుంటున్నారు? ఈ పర్సన్ యొక్క సోల్ ఎనర్జీస్ గురించి మీరు ఏం చెప్తున్నారు? ఈ పర్సన్ సోల్ ఎనర్జీ చూసే వ్యూవర్స్ వారికి ఏ విధంగా కనెక్ట్ అయింది? దీనికి మీరు ఇచ్చే సమాధానం పేషెన్సీగా ఉండండి.
నమ్మకంతో ఉండండి, యూనివర్స్ మీకు సమాధానాలు అయితే ఇస్తారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వారంతట వారే మాట్లాడే అవకాశం ఉందా లేదా, మీరు ఇచ్చే సమాధానాలు. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఫీలింగ్ బ్లూ అంటండి. అంటే ఈ పర్సన్ కనెక్ట్ అవుతున్నారు అంటే మిమ్మల్ని మర్చిపోకుండా లేరు, అలా అని వారికి గుర్తొచ్చినప్పుడల్లా మీతో మాట్లాడాలని లేదు. జస్ట్ ఏంటంటే ఒక్కొక్క సిచ్యువేషన్లో ఫీల్ అవుతున్నారు. మరి ఎందుకు ఫీల్ అవుతున్నారు అంటే మీరన్నా వారికి సారీ చెప్పాలి, వారంతట వారే సారీ చెప్పే సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ మధ్య కొన్ని బ్లాకేజెస్ ఉన్నాయండి. బ్లాకేజెస్ అంటే ఏంటి అంటే ఇప్పుడు మీరు నిజాలు మాట్లాడారు, నిజాయితీగా ఉన్నారు, వారికి మంచి చెప్పారు, వాళ్ళు వేరేలా తీసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్నవారు, చుట్టూ ఉన్నవాళ్ళు టాక్సిక్ పర్సన్ మేబీ అయ్యుండొచ్చండి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ ఫీలింగ్స్ మారిపోతున్నాయంటే, వాళ్ళ ఎమోషన్స్ మారిపోతున్నాయంటే మీరే అర్థం చేసుకోండి. అవతల వాళ్ళు చెప్పే మాటలకి మీ పర్సన్ అటాక్ అవుతున్నారండి. సో ఈ ఎనర్జీస్ అనేది మీ మీద చూపించేస్తున్నారు. మిమ్మల్ని బ్లాక్ చేయటం కానీ అండ్ మిమ్మల్ని ఎమోషనల్గా టార్చర్ పెట్టడం కానీ వాళ్ళు అలా చెయ్యాలని కాదండి, అవతల మాటలు ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్ల మీ పర్సన్ ఇలా ప్రవర్తిస్తున్నారు అంతే. కానీ వారి మనసులో తలుచుకుంటే ఒక మాట మిమ్మల్ని అనుంటారు, కానీ అదే మాట తలుచుకుని సారీ చెప్తున్నారు. ఈ గొడవలు ఎప్పుడు దూరం అవుతాయా అండ్ ఇక్కడ కొన్ని క్లియర్ చేసుకోవాలి. మీతో మాట్లాడితే మాత్రం కొంచెం మీరు హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా మాటలు అయితే ఉంటాయి. మీ లైఫ్లోకి వచ్చి అండ్ మీకు కనెక్ట్ అయ్యేలా ఉండాలండి. జీవితంలో ఇంకా వేరే విషయం పట్టించుకోకుండా, వేరే వాళ్ళ మాటలు వినకుండా, వేరే వాళ్ళు మీ మధ్యన రాకుండా మీతోనే కనెక్ట్ అవ్వాలని. ఇక్కడ చూసారా 1 2 3 రీనన్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఎనర్జీస్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయ్యి మన bottom of deck self love అని ఉంది కదా, ఎస్ ఇప్పుడే ఈ పర్సన్ కొంచెం ఫీలింగ్ ఎనర్జీస్ అనేది వచ్చింది. ఇంకా రోజులు లెక్క పెట్టుకోవాల్సిందేనండి. 1 2 3 అనేది ఇవాళ ఎంత 8 9 10 11 12 అంటే 4 డేస్ అనమాట. ఇక్కడ 12 అని వచ్చింది. 1 2 3. నెక్స్ట్ ఈ పర్సన్ నుండి ఏమైనా ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవ్వ ఉండొచ్చు. ఇక్కడి నుంచి మొదలుకొని 3 or 4 డేస్లో ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. ఇప్పుడు ఫీలింగ్ బ్లూలో ఉన్నారు అంటే వాళ్ళ ఎమోషన్స్ ఇప్పుడు ఒక మాట బట్టి మారిపోవడం, మైండ్ అయినా సరే మనసు అయినా సరే ఆలోచన అయినా సరే, అలానే మీకు కనెక్ట్ అయితే ఎమోషన్స్ ఫీలింగ్స్ రేజ్ అవ్వటం అలా ఉన్నాయి. సరే ఈ పర్సన్ ఏం చెప్తున్నారో చూద్దాం. మళ్ళీ షఫల్స్ చేస్తాను. కోర్ట్ హౌస్ వచ్చింది చూడండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ వారి పర్సన్ అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే మహాదేవ వచ్చారండి. యూనివర్స్ని అడిగారంట, టెంపుల్స్కి వెళ్ళటం కానీ ప్రే చేసుకోవడం కానీ, మీరు ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఏ దైవమైనా నమ్మచ్చు, మీరు దేవుడికి దండం పెట్టుకోవచ్చు, కానీ ఒక మంచి అనేది చేసుంటారు కదా. ప్రతి మంచిలోని ఒక పుణ్యం ఉంటుందండి, ఒక పూజ ఉంటుంది. మీరు గుళ్ళకెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసినంత మాత్రాన, మొక్కుబడులు తీర్చేసుకున్నంత మాత్రాన కాదు, కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేశారేమో, అండ్ బాధలో ఉన్న వాళ్ళని ఓదార్చారేమో, అండ్ మీకు తెలియకుండా చేసిన మంచి కూడా అది పూజా ఫలితం కింద వస్తుందండి. అండ్ ఇక్కడ ఏంటంటే డివైన్ ఏం చెప్తున్నారంటే మీ పర్సన్ని మీకు అప్పచెప్పడం అండ్ వారిని బుద్ధి మార్చడం, వారు మీ లైఫ్లోకి వచ్చేలాగా చేయటం అయితే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఎస్, మీరు దైవానికి కనెక్ట్ అయ్యారు, మీ పర్సన్కి దైవానికి కనెక్ట్ అయ్యారు. ఎవరి మనసులో కోరిక ఏది నిజమైందో, ఎవరిని దూరం పెట్టి ఎవరిని దగ్గర చేయాలో ఆ భగవంతుడికే తెలుసండి. చూడండి, మీ పర్సన్ ఎనర్జీ అనేది ఇలా ఉంది. అండ్ ఇంకేం చెప్తున్నారంటే ఇదిగోండి, సపరేషన్ ఉన్నా సరే మీరు మీ పర్సన్ విషయంలో హోప్స్ వదులుకోవద్దు. త్వరలో మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి, ఆల్వేస్ కనెక్ట్ అయ్యి ఉంటారు, దగ్గరున్నా దూరమైనా సరే. ఇంక 24 గంటలు ఆలోచిస్తున్నారంటే వాళ్ళకి కష్టం వస్తే మీరే గుర్తు రావటం, బాధ వస్తే మీరే గుర్తు రావటం, ఈ విధంగా ఆలోచించడం అండి, వేరే ఆలోచనలు ఏమి కాదు. ఇప్పుడు ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, ఆ కోపం కూడా మీ మీద చూపించే మనసుకి చూపించడం, మాట్లాడకుండా బ్లాక్ చేయటం, అండ్ అవతల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు. కానీ మీతో ఒక బాండింగ్ అయితే ఉంది. అది లవ్ బంధమైనా సరే, పెళ్లి బంధమైనా సరే, మీతో ఒక ట్రావెల్ అనేది చేశారు కదా. అసలు మీరు మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడానికి కారణం ఇది దైవం సంబంధించిన బ్లెస్సింగ్స్ అండి. సో అంత ఈజీ కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మీ మధ్యన ఉన్నాయి అన్నీని. ఇప్పుడు మీ మైండ్లో ఏమీ లేవు, మీ పర్సన్ మైండ్లో అయితే లేవు, బెటర్ అవుతున్నాయన్నమాట. రోజులు గడిచే కొలది కొంచెం బెటర్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. అంతకు ముందున్న కోపం ఇప్పుడు లేదు, అంతకు ముందు ఉన్న నెగిటివ్ మైండ్ సెట్ అనేది ఇప్పుడు లేదు, అన్నీ క్లియర్ అయిపోతున్నాయి. మీకు ఎవరికైనా బటర్ఫ్లైస్ కనిపిస్తుంది అనుకోండి, ఆ బటర్ఫ్లైస్ ఏం చెప్తున్నాయంటే మీ పర్సన్లో మార్పు రాబోతుందని. ఇప్పటికే మీతో ఉన్న ప్రవర్తన అనేది ఎండ్ అయిపోయింది. ఇక్కడి నుంచి మీరు మీ పర్సన్లో కొత్త మాటలు చూస్తారు. అండ్ వీరు మీతో ఒక ప్రేమ అనేది చూపించడం, ఒక జీవితం విలువ తెలుసుకోవడం, మీకు గౌరవం ఇవ్వడము, మిమ్మల్ని గుర్తించడము ఏదైనా చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే ఆ మార్పు జరిగి మీరు ఏ మార్పు అయితే కోరుకుంటున్నారో అన్నీ జరిగి ఒక బెటర్ లైఫ్ని మీరు చూస్తారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి బెటర్గా మారుతారు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించేనండి మీ పర్సన్ ఇన్ని వేషాలు వేసేది. సో మీరు అనుకోవచ్చు ఇంకా మీ పర్సన్ మీకు సొంతం కాదు, మీ లైఫ్లోకి రారు అని మీరైతే అనుకోవచ్చు. థర్డ్ పార్టీ వారు కట్టడి చేసేసారండి. ఇది సిచ్యువేషన్. ఇది ఎక్కడ విడిపించుకోరు అప్పుడే విడిపించుకోగలరు. ఇప్పుడు వాళ్ళు ఎన్నైనా చెప్తారండి మీకు దూరంగా పెట్టాలని, సంథింగ్ ఏదేదో మీ పర్సన్కి లేనిపోని చెప్పి ఎమోషన్ బ్లాక్మెయిల్ చేయడము, సంథింగ్ ఏదో కంట్రోలింగ్ అయితే ఉంది. మీ పర్సన్ విడిపించుకోవాలనే ప్రయత్నం అయితే త్వరలో చేయబోతున్నారు. ఇదిగోండి ఎమోషనల్ బ్రోకెన్ తెలుస్తుందండి. మీకోసం బాధపడే రోజైతే వస్తుంది. ఏంటంటే రీకనెక్ట్ అయితే అవుతున్నారు. థర్డ్ పార్టీ వారు అంత ప్రేమ అయితే కాదు. తర్వాత తర్వాత వీరికి తెలుస్తుంది అనమాట, మీ పర్సన్కి తెలుస్తుంది. కనిపిస్తున్నాయి కదా కార్డ్స్, మీ పర్సన్కి అయితే తెలుస్తుందండి. నిన్న నుంచి చెక్ చూసుకోలేదు కార్డ్స్ కనిపిస్తుందా లేనిది. ఎమోషనల్గా ఇంకా సఫర్ తర్వాత తర్వాత రోజులు గడిచే కొలది మీ పర్సన్కి అర్థమవుతుంది ఏంటంటే ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవ్వడం, థర్డ్ పార్టీ వారితోటి ఎప్పుడు వదిలిస్తామా అనుకోవటం. ఇంకా ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే కాలర్ మెసేజ్ అన్నది చేస్తారండి, కమ్యూనికేషన్ వస్తుంది, లవ్ you చెప్తారు. ఇదిగోండి మనకి ఎనర్జీస్ అయితే వచ్చేసి చూసారా. ఇప్పుడు సిగిల్ ఎనర్జీ అన్నది వర్క్ అవుతుంది. అండ్ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మరి వాళ్ళు ఉంటారు. కానీ డివైన్ మీరు ఈ సైకిల్ ఎనర్జీస్ వేయటం వల్ల మీకు ఇక్కడ న్యూ డోర్ ఓపెనింగ్స్ ఆ పర్సన్లోని మార్పు అయితే వస్తుంది. అక్కడ నుండి రిలీజ్ అయ్యి మీ లైఫ్లోకి అయితే వస్తారు. చూడండి కమ్యూనికేషన్ వస్తుందా అంటే ఎస్, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అంతా మహాదేవ చేసే ఇది, మహాదేవ అని కాదు, జీసస్, అల్లా, మహాదేవ అందరూ ఉన్నారు కదా మన ఛానల్లో. సో ఇక్కడ అందరికీ మీరు కోరుకున్నట్టు మీ పర్సన్ మీతో మాట్లాడతారు, వారంతట వాళ్ళే వస్తారు. ఇదండి మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తాయి, ఎనర్జీస్ అయితే వర్క్ అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి సీగల్ ఎనర్జీ అనేది చూద్దామండి. సీగల్ ఎనర్జీ చూసి ఇప్పుడు ఈ సీగల్ ఎనర్జీ వర్క్ అవుతుందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చే అవకాశం ఉందా? మీరు ఇచ్చే సమాధానం. ఫుల్ కార్డ్ వచ్చింది, the world card వచ్చింది, 9 ఆఫ్ కప్స్ వచ్చింది, 6 ఆఫ్ కప్స్ వచ్చింది, 6 ఆఫ్ సోర్స్ ఎనర్జీ. చూడండి వస్తారు, కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుంది. ఎస్, ఒక ఇప్పుడైతే వాళ్ళ మైండ్లో ఆలోచిస్తున్నారు, ఇంకేదైతే అది అయింది, మాట్లాడితే ఒక క్లారిటీ వస్తుంది, మీకు చెప్పేది మీకు చెప్పేసి వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ మీతోటే కలిసి ఉండిపోతారండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో కోపంతో మాట్లాడతారో, లేదంటే ఏదైనా పనుండి మాట్లాడతారో, లేదంటే ఎవరైనా అన్నారని మీతోటి దెబ్బలాడతాకి మాట్లాడతారో, లేదంటే ఎవరైనా మంచి చెప్పినప్పుడు మంచిగా మాట్లాడాలనుకుంటారో, వాళ్ళు ఒక మాటకి మీతో మాట్లాడడం స్టార్ట్ అవుతుంది. ఏ విషయానికి మాట్లాడడానికి వచ్చారో కానీ కొన్ని విషయాలను అవతల వాళ్ళని దూరం పెట్టి మీ లైఫ్లోకి ఉండటం, ఇక మీ లైఫ్లోకి వచ్చాక వెనక్కి వెళ్ళడం, దూరం అవ్వటం అయితే ఉండదండి, బయటికి వెళ్ళటం అయితే ఉండదు.
మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం అయితే ఉండదు, మీతోనే ఉండిపోతారు. మీరు ఇంకా వాళ్ళకి ఇంకా ఇంకా ఇష్టం పెంచుకుంటారు అండ్ మీతోటే ఉండిపోవాలని డిసైడ్ అయిపోతారు. చూసారా, కోపంతో వచ్చిన పర్సన్ మీతోటే ఇంకా లైఫ్ అన్నట్టుగా స్టిక్ అయిపోతారనమాట. ఎస్ అండి, ఎనర్జీస్ అనేది వర్క్ అవుతున్నాయి. 10 ఆఫ్ పెంటికల్స్ అంటే ఎస్ వర్క్ అవుతున్నాయి. ఇప్పుడు నేను సిగల్ ఎనర్జీస్ అన్నది తీసి మళ్ళీ టారో ఎనర్జీస్లో కూడా చూద్దాం, అసలు ఎలా ఎలా జరుగుతాయో చూద్దాం. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్కి కాంటాక్ట్ వచ్చేలాగా మీరు ఇచ్చే energies. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా మీరు సిగిల్ ఎనర్జీస్ ఇవ్వగలరని ఆశిస్తున్నాం. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా సిగిల్ ఎనర్జీ కనెక్ట్ చేయండి యూనివర్స్. అవునండి, స్టార్ట్ అయినాయి. సత్యం న్యూ బిగినింగ్ అయితే ఉంది. మీకు కార్డులు కనిపించట్లేదు కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, హోతిల్లా ఫ్యామిలీ జస్టిస్. మీరు బాధపడ్డారు కదా, సో ఈ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. చూడండి, రాడియో అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అవుతుంది మీ పర్సన్ మీతో జీవితం. చూసారా, రెన్యువల్. ఎన్ని మంచి కార్డ్స్ వచ్చాయో ఇదండి. ఓకే, అన్నీ మంచి కార్డ్స్ వచ్చాయి. ఎస్, వర్క్ అవుతుందండి. ఇప్పుడు టారో ఎనర్జీస్లో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అండ్ వారి పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా రూన్ ఎనర్జీస్ నుండి టారో ఎనర్జీస్ కరెక్ట్ చేసి అసలు ఏం జరగబోతుందో మీరు ఇచ్చే సమాధానాలు. The sun card వచ్చింది స్టార్టింగే, nice. And 3 of pentacles and next 4 of pentacles and wheel of fortune and cheating energy and 7 of swords అంటే 2 ఆఫ్ హ్యాండ్స్. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలంటే అవతల వాళ్ళని వదిలించుకోవాలి కదా. ఇదిగోండి ఐసా అంటే ఎవరైతే మీ పర్సన్కి ట్రాప్ చేస్తారో, ఒక లేడీని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు కదా, వాళ్ళకే చెప్తారండి. చారియట్ కార్డ్ వచ్చింది. ఇంకేం చెప్పాలి చెప్పండి. ఇదిగోండి కదా. ఇంకో కార్డు తీస్తాను. ఇదిగోండి, మధ్యలోనే తీసాను కార్డు. ఎస్, కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఎందుకు ఈ 7 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందంటే, మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఇప్పుడు మీ పర్సన్ని చీట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎవరినైతే నమ్మారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే త్వరలో మోసం చేయబోతున్నారు. సో మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి లైఫ్ లెసన్స్ నేర్చుకుంటారు. ఫ్యామిలీ మెంబర్స్ని నమ్మి, మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళని, మనతో ఉంటామని చెప్పిన వాళ్ళని, అంటే కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళని దూరం పెట్టామే ఈ ఫ్యామిలీ మెంబర్స్ మాటలని. సో ఈ మోసపోవడం వల్ల ఇప్పుడు మీలాంటి వాళ్ళు దూరం చేసుకున్నారు, మీరే కావాలని రాబోతున్నారు. అది ఇక్కడ చూసారా, 3 ఆఫ్ పెంటికల్స్. 3 డేస్లో కొంతమంది కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. ఈరోజు సండే కదా, స్టార్టింగ్లోనే సన్ అయితే వచ్చింది. స్టార్ట్ అయినండి ఎనర్జీస్ అనేది స్టార్ట్ అయినాయని చెప్పాను కదా. 3 డేస్లో అయితే వస్తుంది. 3 డేస్ are 4 డేస్లో కొంతమందికి వస్తుందండి. 24 గంటల్లో ఒకరికి వస్తుంది. ఇప్పటి నుంచి మొదలుకొని మళ్ళీ ఇదే టైంకి రావటం కానీ, అండ్ కొంతమందికి 3 are 4 days కూడా పడుతుందండి, కొంతమంది 7 డేస్ పడుతుంది. ఇప్పుడు ఎనర్జీస్ అనేది ఇలా ఉంది కదా. ఈరోజు గీసారనుకోండి, ఇప్పుడు ఈ రీడింగ్ ఇది వీడియో చూసేసాక గీసారనుకోండి, ఆ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి స్పీడ్గా వర్క్ అవుతాయి అన్నమాట. ఓకే, చాలా స్పీడ్గా వర్క్ అవుతాయి. మళ్ళీ చెప్తున్నాను, 24 గంటలు అండ్ 48 గంటలు అండ్ 3 రోజులు, 4 రోజులు, 7 రోజులు. 7 రోజుల్లో కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ సిగిల్ ఎనర్జీస్ అనేది డ్రా చేసేస్తానండి. తర్వాత మీ పర్సన్ నుండి ఛానల్ మెసేజ్ అయితే చూద్దాం. ఇవి తీసేస్తే నాకు ఈజీ అవుతుంది. ఓకే, వర్క్ అవుతుందో టారో ఎనర్జీస్ చెక్ చేయడానికండి. ఇదిగోండి, సిగిల్ ఎనర్జీ అనేది ఇలా వచ్చింది. చూసారు కదా. మీరు ఈ క్యాలిక్యులేషన్స్ మీకు పర్లేదండి. జస్ట్ ఏంటంటే ఎన్ని రోజుల్లో వర్క్ అవుతుంది అన్నది క్యాలిక్యులేషన్. మీకు ఈ నెంబర్స్ ఏమీ వేయక్కర్లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే డైలీ 3 టైమ్స్ అయితే గీయండి. అలాగే 9 రోజులు గీస్తే మీకు ఇక్కడ రిజల్ట్ అనేది 10 రోజుల్లో వచ్చేస్తుంది. 10 రోజులు. ఓకే, ఈ సిగిల్ ఎనర్జీ అనేది స్పీడ్గా వర్క్ అవుతుందండి. 10 డేస్లో రిజల్ట్ అనేది వస్తుంది. చెప్పాను కదా ఎన్ని డేస్లో వస్తుందని. సో ఇదండి సిగిల్ ఎనర్జీ అనేది. స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ నుండి ఛానల్ మెసేజ్ అయితే చూద్దాం. ఓకే, ఇదండి సిగిల్ ఎనర్జీ అనేది. అండ్ నెక్స్ట్ మీ పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్ ఇవి తీసేస్తాను.
ఈలోగా ఇదిగోండి, ఇది చెక్ చేసుకోండి. ఈ SIGIL ఎనర్జీ అన్నది డైలీ 3 టైమ్స్ అండి. అలా 9 రోజులు గీస్తూ ఉండండి. కొంతమందికి వచ్చేస్తుంది, నేను చెప్పిన డేస్లోనే వచ్చేస్తుంది, 10 రోజుల లోపల వచ్చేస్తుంది. ఓకే, అదండి. అండ్ మీ పర్సన్ నుండి ఛానల్ మెసేజ్ అయితే చూద్దాం. ఇదిగోండి, ఛానల్ మెసేజ్కి ఇలా ఉన్నాయి. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ వచ్చి universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి ఛానల్ మెసేజెస్. ఈ పర్సన్ ఎలా అయినా ప్రవర్తించవచ్చండి. మరి మాటల ప్రకారంగా ఇలా అంటున్నారు, కానీ మనసులో వచ్చే మాటలు మరి ఎలా ఉంటాయో చూద్దాం. మీతో చెప్పకపోయినా సరే మనసులో అయితే అనుకుంటారు కదా. ఇదిగోండి, స్టార్టింగ్లోనే పడ్డది. వాళ్ళకి ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు మీతో మాట్లాడడానికి. అంటే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటుంటే కదా. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఏమంటున్నారంటే, మీతో గడిచిన రోజులు మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ చూడండి, they have hurt మీ. వాళ్ళు మీ పర్సన్ని వేరే వాళ్ళు ఎవరో హర్ట్ చేశారంటండి. ఆ విషయం మీతో మనసులోని షేర్ చేసుకుంటున్నారు. పలానా వాళ్ళు ఇలా అంటున్నారు, మిమ్మల్ని అంటున్నారు, చాలా బాధపడ్డారంటండి. మిమ్మల్ని అన్నందుకు బాధపడ్డారు, వాళ్ళు కూడా కొన్ని మాటలు అయితే అనటానికి బాధపడ్డారని. అండ్ ఇప్పుడు మీరు గుర్తు రావడానికి, మీతో చెప్పడానికి, మీతో మాట్లాడడానికి అయితే చూస్తున్నారు. ఏమంటున్నారంటే, మీరు వారి కోసం అయితే వెయిట్ చేయొద్దని ఒకానొక రోజులైతే అన్నారు. దీనికి క్లారిఫికేషన్ తీనా ఒకరొకరు నువ్వు నాకు కాల్ మెసేజ్ చేయొద్దన్నారు. కానీ ఇదే మాటకి ఇప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. వారన్న మాటే వాళ్ళకే చూస్తున్నారు. మీరు ఏమంటారేమోనంటే, మీరు కూడా వాళ్ళు ఏమైనా అంటారేమో, ఇంకా నాతో మాట్లాడొద్దు, నా కోసం వెయిట్ చేయొద్దు, నీ జీవితం నీదే, నా జీవితం నాదే అన్నట్టుగా ఎక్కడైనా మాట్లాడతారేమో అన్నట్టుగా కొంచెం ఫీల్ అవుతున్నారు. ఎలోన్గా లోన్లీనెస్ అనేది ఎక్కువ కనిపిస్తుందండి. అండ్ మీ విషయంలో చాలా ఇష్టమైతే కనిపిస్తుంది. అంటే ఇప్పటి నుంచే స్టార్ట్ అయిందండి ఇష్టం అనేది, ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది. వాళ్ళే కాదనుకున్నారు, వాళ్ళే కావాలనుకుంటున్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదండి, కన్ఫ్యూజన్ మైండ్. వాళ్ళు ఎవరేం చెప్తే వింటారు, అదే మాటలు పాటిస్తారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏది అనిపిస్తే, చెప్పాను కదా, ఎవరేం చెప్తే అదే తీసుకుంటారు. మీ విషయంలో ఎలా కనెక్ట్ అవుతారో వాళ్ళకే తెలియదు. చాలా మెసేజెస్ పరంగా ఈ రకంగా వచ్చాయి. ఇంకా 3 కార్డ్స్ తీస్తానండి. ఇదిగోండి, మిమ్మల్ని ఎందుకు కోల్పోయామా, మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టామా, అండ్ మిమ్మల్ని ఎందుకు వదిలించుకోవాలనుకున్నామా, మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయామా అన్నట్టు ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని వదులుకోవడం అసలు ఇప్పుడు ఇష్టం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ ఇదిగోండి, మీరంటే చాలా చాలా ఇష్టమైతే కనిపిస్తుంది. మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, ఎందుకు మీ గురించి ఆలోచించవలసి వస్తుంది, ఎందుకు మీ గురించి బాధపడవలసి వస్తుంది, ఎందుకు మీ గురించి యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, మీకు ఎందుకు కాల్ చేయాలనిపిస్తుంది, మీకు ఎందుకు మెసేజ్ చేయాలనిపిస్తుంది. ఆ ఫీలింగ్ ఎనర్జీస్ అనేది ఈ SIGIL ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్కి కనెక్ట్ అయ్యి అండ్ వారంతటి వారే కాల్ ఆర్ మెసేజ్ చేస్తారండి. వాళ్ళే వద్దన్నారు, వాళ్ళే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, వాళ్ళే ఇష్టం పెంచుకుంటున్నారు. మీరు ఈ SIGIL ఎనర్జీస్ డ్రా చేస్తే మీకు ఎనర్జీస్ అయితే వస్తాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మరి ఇక్కడ ఎనర్జీస్ బట్టే రీడింగ్ అయితే ఇచ్చాను. ఇది చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. ఎనర్జీస్ మాత్రం చాలా స్పీడ్ వర్క్ అయితే ఉంది. సో మీరు నమ్మకంతో చేస్తారో సరదాగా చేస్తారో మీ ఇష్టం. నా వరకు నేను ఎనర్జీస్ తోటి అయితే రీడింగ్ ఇచ్చాను. మరి పిచ్చి గీతలు అనుకుంటారు, పిచ్చి గీతలైనా సరదాగా గీయండి, చూస్తారు రిజల్ట్ అనేది. ఇది అందరికీ వర్తిస్తుంది అంటే కొంతమంది ఎనర్జీస్కి కనెక్ట్ అవ్వండి, మీలో ఎనర్జీస్ వీటికి సూట్ అవ్వాలి. చాలామందికి వర్క్ అవుతున్నాయని చెప్తున్నారు. Thank you so much. ఇంకా మంచి మంచి సిగిల్ ఎనర్జీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను ఎప్పుడు నెగిటివ్ జోలికి అన్నది వెళ్ళనండి. అందరి లైఫ్ బాగుండాలి, పాజిటివ్గా ఉండాలి, సక్సెస్ అవ్వాలన్న ఆలోచనలో ఉంటాను తప్ప ఒకళ్ళు నాశనం అయిపోవాలనేది ఉండదు. నేను ఇప్పుడు సిగిల్ ఎనర్జీస్ గీసాను అంటే ఒకళ్ళు నాశనం కోరితే అది ఒక కర్మ కింద ఉండిపోతుందండి. నాకెందుకు వచ్చిన కర్మ? నేను నిజాయితీగా ఉన్నాను, మంచి మార్గంలో ఉన్నాను, అందరికీ మంచి చేస్తున్నాను, నాకు చాలు. ఇప్పుడు ఎవరేమి అన్నా సరే వాళ్ళకి చెడు జరగాలని కోరుకోను. నా దారి నాదే, నా జీవితం నాదే, నా వర్క్ నాదే. అండ్ మీకు మంచి జరగాలనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సరేనా? ఇదండి ఈరోజు రీడింగ్. ఇంకా మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు డైలీ లైవ్ రీడింగ్స్ అయితే ఉంటాయండి. మీరు అక్కడ పెయిడ్ రీడింగ్స్ కూడా తీసుకోవచ్చు. క్వశ్చన్కి వచ్చి 100 రూపీస్. అండ్ స్టార్టింగ్లో జనరల్ రీడింగ్ చేశాక పెయిడ్ రీడింగ్ అనేది చేస్తాను. ఇంకా డీప్గా తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్స్ అనేది తెలుసుకోవచ్చండి. కానీ అక్కడ ఛార్జెస్ అయితే వేరేలా ఉంటాయి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. ఈ విధంగా కూడా నన్ను కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. ఇదండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.